మీరేనా?
మరి ఇంకెవరు?
ఒళ్ళు తెలియకుండా పడుకుని పోయాను, భయం వేసింది.
ఏ ఎక్కడికి?
అయ్యో ఏంటిది? వెళ్ళపడ లేకుండా.
నాకు కూతురుండేది, అది ఎప్పుడో చచ్చింది. ఆ సాగుతో చుట్టరికాలు కలపడానికి ఎవరు రానక్కర్లేదు.
చుట్టరికాలు కలుపుకోవటానికి నారాయణమూర్తి జన్మలో ఈ పక్కకి ఎప్పుడు రాడు. నాకు ఇటుకలు కావాలి, దొరుకుతాయో దొరకవో కనుక్కో పెద్దబాయ్. ఒక లోడు కావాలి ఉత్తర దేశం పంపించడానికి.
ఉత్తర దేశం పంపడానికి బషీర్ దగ్గరికి ఎందుకు? అక్కడ ఇటుకలు ఉండవా?
ఈ మాటలు ఇతనికి అనవసరం. డబ్బెంత, ఎప్పుడు ఇస్తాడు అడిగి చెప్పు.
ఇటుకి 75 పైసలు, లోడు 2000 రూపాయలు. చెప్పు.
1000 రూపాయలు భయాన. ఒక్కొక్క రాయి మీద రాముడి పేరు వెయ్యాలి.
ఏమిటన్నా ఇది?
అయోధ్యకి రాముడు పంపాలి.
నా బట్టి దగ్గరికి వచ్చి నన్నే ఇటుకలు అడగడానికి ఎంత ధైర్యం వీడికి!
మా రాముడు గుడి కట్టుకోబోతున్నాం. ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక్కొక్క రాయి పంపాలి. మన ఊళ్ళో ఉన్న అన్ని కుటుంబాల తరఫున నేనే పంపుతున్నాను.
ఉప్పు పాత వేస్తాను వీడిని. ఆ రోజు వీడు బుర్ర బద్దలు కొట్టకుండా వదిలిపెట్టనే నేను వదలండి, వదలండి, పట్టుకోండి వాడిని, పట్టుకోండి.
నా కొడుకు చేసిన పాపానికి ఈ రకంగానే ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను.
3 रुपए से ज्यादा नहीं दूंगी।
नहीं नहीं माजी, नहीं नहीं परोड़ता मेरे को।
सुनो, इसे 3 रुपए दे दो।
ഇയാളെ കൊഞ്ചം വിട്ടാ രൊമ്പ ഏമാത്തവൻ.
పంకజం, నా పెళ్ళంతో 2 నిమిషాలు మాడతాను.
काम कीजिए, 2 रुपया और दे दीजिए, मेहरबानी कीजिए माजी, 2 रुपया बस, सिर्फ
नहीं नहीं,
మాజీ ఏక్ మినిట్.
2 रुपया।
रोज तुम्हारे पास से लेते हैं सब्जी, लेना हो तो दो, चलो 3 रुपए में दे दो।
రా రా. నాకు ప్రమోషన్, ప్రూఫ్ రీడర్ నుంచి రిపోర్టర్గా మార్చేశారు. నెలకి 2500 జీతం. అంత నీ అదృష్టమే.
ആ, ഈ പങ്കജമ്മയ്ക്ക് എല്ലാം അറിയാം. നീ ഈ കിഴവിയുടെ മനസ്സിനെ കളിപ്പിക്കുക അല്ലേ?
అది కాదు పంకజం, నీకు ద్రోహం చేస్తానా పంకజం?
ദ്രോഹി.
కుచ్చు కుచ్చులు. తర్వాత రా,
ఓ విషయం చెప్పాలి.
తర్వాత నాన్న.
ఈ కుక్కర్ కోతకొస్తే దానికి నేనేం చేయను? కంగారులో అన్నీ పడిపోయినాయి. నన్ను మీరే అనవసరంగా భయపెట్టేశారు. ముఖ్యమైన విషయం చెబుదామని ఒక్క నిమిషమేగా అడిగాను. ఈ పాటికల్లా నేను చెప్పాల్సింది చెప్పేదాన్ని. ఈ విషయం నాలో నేను ఎక్కువసేపు దాచుకోలేను, తల బద్దలైపోతుంది.
ఏమిటి, ఏం చెప్పాలనుకున్నావో చెప్పు.
పూలకుంది కొమ్మ పాపకుంది అమ్మ, గుల్ల గుల్ల హల్లా గుల్ల, నింగి నేల డిడికి నీకు నాకు ఇడికి, గుల్ల గుల్ల హల్లా గుల్ల.
చూసుకోగలవా భాను?
అందుకల్లా ఉన్నాడుగా. మన బిడ్డ కోసం ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు కదండి, చూసుకుంటారు.
అయ్యగారు తమతో మాట్లాడని కాసుకుని ఉన్నారు.
ఎవరు?
పెద్ద అయ్యగారు.
నీ కూతురు నాకు ఉత్తరం రాసింది.
అది నా కూతురు కాదు.
అరే ఎన్నాళ్ళు నేను అలాగే అనుకున్నానయ్యా, కానీ వాళ్ళిద్దరూ మనల్ని మనుషుల కింద లెక్క చేశారా? ఏదో వెళ్ళారు, పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు బిడ్డను కనబోతోందిట.
బిడ్డను కనబోతుందా?
ఈ విషయం నా కొడుకు తెలియకుండా ఉత్తరం రాసింది నీ కూతురు.
అది అడ్డం పెట్టుకుని చుట్టరకాలు ఏం కలపక్కర్లా.
ఏ చుట్టరికం కోసం నీ దగ్గరికి ఎవరు వచ్చారయ్యా? మన ఇద్దరి మధ్య ఉన్న గొడవల్లో పుట్టబోయే బిడ్డ నలకూడదని వచ్చాను. వస్తాను, కానీ ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకో, పుట్టబోయే బిడ్డ మా మతాచార ప్రకారం పెరుగుతాడు.
మధ్యలో మీ మతం ఏంటి?
అరే తండ్రి మతమే కదా కొడుక్కి, తండ్రిగా వంశాన్ని మూలం.
అదంతా మీకు, మాకు తల్లే మూలం, తల్లి వల్లే వంశం.
సరే
పుట్టబోయేది సాయిబుల బిడ్డ కాదు, స్వచ్ఛమైన శైవ బిడ్డ.
నువ్వు తప్పుకో.
అయ్యా,
మా ఆచారం మాది, మా దేవుడే మాకు ఇస్తలాతడు.
నువ్వెన్నైనా చెప్పు, బిడ్డ వెళ్ళేది మంచిది కాదు శివాలయానికి.
నేను చెయ్యి పట్టుకు తీసిపోయి 5 సార్లు నమాజ్ చేయిస్తా.
లింగోద్భవ సమయంలో నిద్ర లేపి నదిలో నుంచోబెట్టి పంచాక్షరి చదివిస్తా.
ఎలా చదివిస్తావో నేను చూస్తాను.
మీరు రండి
నువ్వు చూసేది.
ఊరికేను నిన్ను ముట్టుకొని ఇస్తే కదా చూద్దాం.
రండి అయ్యా.
ఆగండమ్మా, ఏమిటి ఇవన్నీ? ఎవరిని అడిగి తెచ్చారు?
దీన్ని సత్వాస అంటాం. బిడ్డ పుట్టబోయే ముందు పిల్ల పుట్టింటి వాళ్ళు చేసే సాంప్రదాయం.
అదేం వద్దమ్మా, ఇక్కడ అగ్నిపర్వతమే బద్దలవుతుంది.
విశాలం, ఇల్లు వెతుక్కుంటూ మర్యాద చేయటానికి వచ్చారు. వెళ్ళమంటాం పద్ధతి కాదు.
మీకు నచ్చదని.
ఇది నీ కోసమో నా కోసమో కాదు, పుట్టబోయే బిడ్డ కోసం. లోపల తీసుకెళ్ళు. అమ్మా రండి.
రండమ్మా రండి.
తప్పుకో. రాజు, తూ బాత్ కర్. నమస్కారం.
నమస్తే. మేము శక్తి సమాజం నుంచి వస్తున్నాం. అయోధ్యలోని రామజన్మభూమిలో రామాలయాన్ని కట్టబోతున్నాం. ఒక్కొక్క హిందూ ఇంట్లోనూ డబ్బులో వస్తువులు వసూలు చేస్తున్నాం. అయోధ్యలో రామాలయాన్ని కట్టడానికి మీకు తోచిన సహాయం చేస్తే బాగుంటుంది.
మీరు కొంచెం అలా రండి, బయటికి రండి, అలా రండి.
మందిరికి
చేస్తాం.